హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. తల్లికి వందనం పథకం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే అర్హత కలిగిన ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో పదమూడు వేల రూపాయలను జమ చేస్తుంది. అయితే ఈ పథకం అనేది ఇప్పటికే చాలా మంది అకౌంట్లో జమ అయ్యాయి.
I
ఈ పథకానికి సంబంధించి అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బు జమ కాకపోతే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ
మీ అకౌంట్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు పడలేదా? అయితే ఈ విధంగా చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద ఆర్థిక సాయం అందుకోవాల్సిన అర్హులకు ఇంకా డబ్బులు జమ కాని వారికి కూటమి ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది.
కు ఈ
పథకం ద్వారా అర్హులైన తల్లులకు పదమూడు వేల రూపాయలను ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం ముందడుగు వేసింది.
I
అయితే అర్హులై ఉండి కూడా ఇంకా ఈ మొత్తం డబ్బులు జమ కాకపోతే ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక కొత్త ఏర్పాటును చేసింది.
నే
ప్రస్తుతం ఈ నెల ఇరవైవ తేదీ వరకు గ్రామ ఇంకా వార్డు సచివాలయాల్లో ఫిర్యాదులను స్వీకరించనున్నారు.
అయితే
డబ్బులు జమ కాని అర్హులు తమ ఫిర్యాదులను తప్పనిసరిగా ఈ నెల ఇరవైవ తేదీ లోపున నమోదు చేయాలి. ఈ ఫిర్యాదులను పరిశీలించిన అనంతరం అధికారులు అర్హుల జాబితాను సిద్ధం చేస్తారు.
అదనపు
ఈ కొత్త జాబితాను జూన్ ముప్పైవ తేదీన గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. అర్హత ఉన్న వారికి బ్యాంకు ఖాతాలలో పదమూడు వేల రూపాయలను జూలై ఐదవ తేదీన జమ చేయనున్నారు. కాబట్టి తల్లికి వందనం పథకానికి అర్హత ఉండి కూడా ఇప్పటి వరకు డబ్బులు అందని వారు వెంటనే ఫిర్యాదులను సమీప గ్రామ వార్డు సచివాలయాల్లో నమోదు చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది.
ఈ నే
మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. ఇదండి మరి ఈ వీడియో. అర్హత కలిగి ఉండి కూడా ఇప్పటి వరకు అకౌంట్లో డబ్బులు జమ కాకపోతే దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో దీనికి సంబంధించి ఫిర్యాదు చేయగలరు.
మీ దగ్గర.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.